అట్లాగా ఇవాల్టి దేశ కాలమాన పరిస్థితుల్ని ఆధారం చేసుకుని ఒక చిన్న కవిత ఒకటి రాశాను నేను. ఆ కవితను మీకు వినిపిస్తాను. మీ ద్వారా మన ప్రేక్షకులందరూ కూడా దీన్ని చూస్తారు. ఇది క్రోధినామ సంవత్సరం, అందుకనే క్రోధమే చూపిస్తావో కరుణనే కురిపిస్తావో, ఇది శీర్షిక. మళ్ళీ వచ్చేసింది ఉగాది. దీని తసదియ ఒక్క క్షణం ఆలస్యం అవదు కదా. ఎప్పటికప్పుడు అది వస్తూనే ఉంటుంది. ఆ అస్మదీయులం కాగితాలను ఖరాబు చేస్తూనే ఉంటాం. ఇప్పుడైతే స్క్రీన్స్ ఖరాబు చేస్తున్నాం. ఇప్పుడు వచ్చిన ఓ ఉగాది నీ పేరు వింటుంటేనే భయమేస్తోంది. అసలే కక్షలు కార్పణ్యాల మధ్య బ్రతుకుతున్న అర్భకులం మేము, నిన్ను మేము తట్టుకోగలమా తల్లి? అసలే కక్షలు కార్పణ్యాల మధ్య బతుకుతున్న అర్భకులం మేము, నిన్ను మేము తట్టుకోగలమా తల్లి? సరేలే, నువ్వు రాక తప్పదు, మమ్మల్ని భరించక తప్పదు. అందుకే నీకు నా వేడుకోళ్ళు తల్లి. నా గోడు చెప్పుకుంటా, కాస్తంత విను తల్లి. ప్రతిసారిలా కాకుండా ఈసారి ఎన్నో కలల పంచవర్ష ప్రణాళికలతో పచ్చగా కళకళలాడుతూ రెపరెపలాడుతూ వస్తున్నావు. ఇప్పుడు వచ్చే ఎన్నికలు కదండి, రెపరెప పచ్చనోట్లు వస్తున్నాయి. ఆ పచ్చనోట్లతో వస్తున్నావు నువ్వు. నిన్ను చూస్తుంటే నాకు గొంతు లొట్టలేస్తోంది, జేబేమో దేనికోసం అదే పనిగా తెరుచుకుంటోంది. నాలాంటి వాళ్ళం చాలామందిని నేల తల్లిని నమ్ముకుని నాగేటి సాళ్లలో బతుకుతున్నాం. కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆ తల్లికే చెప్పుకుంటున్నాం. పాపం ఆ తల్లి కూడా తన గుండెను నాగలితో మేము దున్నేసినా మా కడుపుకి ఇన్ని గింజలెట్టి మమ్మల్ని కాసుకుంటోంది ఆ భూమాత. ఇంక మరి పూర్వం అయితే కాస్త పెంట మరి కాసిన నీళ్లు పోసేటోళ్ళం ఆ తల్లికి. ఇప్పుడు గొంతుల దాకా తినడం మరిగాం. అందుకోసం నానా గడ్డి గరుస్తున్నాం, నానా బాట్లు పడుతున్నాం. మొదట్లో పొలం దున్నుకుంటే చాలని కాడి జోడెడ్లు నమ్ముకున్నాం. జోడెడ్లు ఒకదానికొకటి కుమ్ముకుని ఆ కాడిని వదిలేస్తే, జోడెడ్లు ఒకదానికొకటి కుమ్ముకుని ఆ కాడిని వదిలేస్తే ఆ తర్వాత పాలు పెరుగు కోసం ఆవు దూడలను పెంచాం. నిండిన కంకుల కోసం కొడవల్ని పంటి కంకి కొడవలి అన్నాం. ఆ తర్వాత ఏమో ఆ కొడవలి కంకిని వదిలేసింది, సుత్తి నక్షత్రాలను తెచ్చుకుంది. ఇలా కాదురా బాబు అని అందరినీ కలుపుకుని నాగలి పట్టిన రైతులమయ్యాం. సుత్తి కొడవలి నక్షత్రాలను చుక్కలను చూపిస్తే పట్టిన నాగలి పడిపోయింది. మిగిలిన చేతికే అభయమిచ్చి పట్టం కట్టాం. అది కాస్త భస్మాసుర హస్తం అయితే కొత్తగా వచ్చిన సైకిల్ ఎక్కాం. పండిన బియ్యాన్ని చౌకగా తెచ్చిస్తున్నప్పటికీ అదేమో అస్తమాను పంచరవుతోందని దాని గాలి తీసేసి ఫ్యాన్ గాలిలో సేదతీరాం.
అదేమో అస్తమానం పంక్చర్ అవుతోందని దాని గాలి తీసేసి ఫ్యాన్ గాల్లో సేద తీరం. కాసేపటికి గాలి మానేసి ఫ్యాన్ ఎత్తి మీద పడుతుంటే ఇంతకైనా సైకిల్ నయ్యం, కాస్త వ్యాయామం అయినా ఉంది కదా అని ఆలోచిస్తుంటే సూర్యోదయం అవుతుందేమో అని చూస్తే ఉదయించకుండానే సూర్యుడు అస్తమించేశాడు. ఇక సరే ఏం చేద్దాం అనుకుంటుంటే మేము తోడుంటామంటూ గ్లాసు పువ్వు సైకిల్ ఎక్కేసాయి, మేము తోడుంటామంటూ గ్లాసు పువ్వు సైకిల్ ఎక్కేసాయి. ఈ అనుభవం ఇంతకుముందు కూడా ఒకసారి అయ్యింది, మళ్ళీ ఇప్పుడు ఈ ప్రహసనం. వీళ్ళంతా నెత్తినెక్కి చిందులేసిన వాళ్లే, వీళ్ళంతా మా నెత్తినెక్కి చిందులేసిన వాళ్లే, తాండవాలు ఆడిన వాళ్లే. వీళ్ళంతా మమ్మల్ని ఉద్ధరిస్తూ ఉంటున్నారు. ఇన్నాళ్ళు వీళ్ళకి మేము ఉద్ధారకులమయ్యాం, వీళ్ళేమో మా బాధా కారకులయ్యారు. ఇప్పుడు ఏం చేయాలో పాలుపోవడం లేదు. క్రోధమే చూపిస్తావో కరుణనే కురిపిస్తావో, క్రోధమే చూపిస్తావో కరుణనే కురిపిస్తావో, అంతా నీ చిత్తం, నీ మహాత్మ్యం తల్లి. ఉగాది నీకు ఇదే మా సందేహాలతో స్వాగతం.